అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ రంగుల్ని కలపడం, తయారు చేయడం, జత చేయడం, వర్గీకరించడం. కార్యకర్త రంగులు, పెయింటింగ్ బ్రష్లు మొదలైనవి అందుబాటులో ఉంచుకొని యాక్టివిటీ బుక్ పేజీ నెంబర్ ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, పిపి టూ పేజీ నెంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిలో ఉన్న యాక్టివిటీస్ పిల్లలతో చేయించాలి. ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేయిస్తున్నారు. రండి చూద్దాం.
పిల్లలు, గుడ్ మార్నింగ్ చిల్డ్రన్. ఇప్పుడు మనం ఏం నేర్చుకుందామంటే కలర్స్ నేర్చుకుందాం. కలర్స్ను ఒక కలర్ ఇంకొక కలర్తో కలిపితే ఏ కలర్ వస్తుంది, కలర్స్ను జతపరచడం అన్నమాట. ఈ యాక్టివిటీ పేరు ఏం పేరంటే కలర్స్ను రంగులను జతపరచడం. సరే, ఇప్పుడు ముందు మనం కలర్స్ ఏమున్నాయో నేర్చుకుందాం, సరేనా? ఇదేం కలరు? Very good. ఇదేం కలరు? Green colour. ఇదేం కలరు? ఇదేం కలరు? Very good. ఇదేం colour? Green colour. Very good. ఇప్పుడు మనం ఫ్రూట్స్ నేర్చుకుందాం. ఇదేం పండు? యాపిల్ పండు. యాపిల్ పండు ఏ కలర్ లో ఉంది? Very good. ఇదేం పండు? జామ పండు. జామ పండు ఏ కలర్ లో ఉంది? గ్రీన్ కలర్ లో ఉంది. ఇదేం పండు? ఆరెంజ్ పండు. ఆరెంజ్ పండు ఏ కలర్ లో ఉంది? ఆరెంజ్ కలర్ లో ఉంది. ఇదేం పండు? పైనాపిల్. ఏ కలర్ లో ఉంది? ఏమేం రంగులను కలుపుకుందామంటే చూద్దాం. ఇప్పుడు వైట్ వేసుకుందాం. White colour. White colour మీద ఏం వేసుకుందాం? రెడ్ కలర్ వేసుకోంటే ఏమొచ్చింది? పింక్ కలర్ వచ్చింది. వైట్ రెడ్ కలిపితే ఏమొస్తుంది? Very good, pink colour వచ్చింది. అవునా?
ఇక్కడ ఉన్న కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చాలా బాగా చేయించారు కదా. అయితే ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దాం. Thank you.